అండి అందరికీ. వినాయక చవితి అయిపోయి ఈరోజు ఐదో రోజు అండి. ఎంత బాగుంది చూసారా. నాకు ఈ అమ్మవార్లు, ఈ విఘ్నేశ్వరుడు చాలా చాలా బాగా నచ్చారండి. తర్వాత పొద్దున్న వాకింగ్ పార్క్కి వెళ్ళి రోజు వేపాకు తినేవాళ్ళం. ఈరోజు తిప్పతీగ ట్రై చేసామండి. దీన్నే గిలియోలా అని కూడా అంటారండి. ఈ తిప్పతీగ తినడం అనేది షుగర్కి చాలా మంచిది. అలాగే మామూలు వాళ్ళు కూడా తినచ్చండి, ఎందుకంటే ఒంట్లో వేడి అమాంతంగా తగ్గిస్తుందనమాట. అప్పుడప్పుడు రెండు ఆకులు నవల వల్ల తప్పులేదు. కాకపోతే ఈ ఆకు ఏందని తెలుసుకొని నవలాల. ఆకు రెండు మూడు రకాలు ఒకటేగా ఉంటాయి. ఈసారి దాని మీద మనం వీడియో చేసి చూపిస్తాను. తమలపాకులాగా ఎర్రగేం పండదు, చేదుగా ఉంటుంది, పచ్చగా వచ్చింది. వెళ్తే చూసారా ఆ వెనకాల కుక్కలు ఉన్నాయి చూసారా, అవి రెండు నా ఫ్రెండ్స్. నేను రావడం లేట్ అయ్యేసరికి అవి రెండు ఆడ గుంటలు దవ్వుకొని చల్లదనం కోసం మధ్యలో వెళ్ళి పడుకో ఉన్నాయి అనమాట. వాటితో భలే సరదాగా ఉంటుంది తెలుసా. ఈసారి వాటితో కూడా వీడియో చేస్తాను. తర్వాత ఎప్పట్లాగా నడుస్తూ ఉంటే జామాయిల చెట్టు చూసారా ఎంత పెద్దగా అయిపోయిందో. దీని గురించి ఒక స్టోరీ చెప్పాలా. చిన్నప్పుడు మా స్కూల్లో మన మనల్ని కొట్టాలంటే ముందు మన సార్లు రోళ్ళ కర్రలు, ఈ జామాయిలు మొదలుండే తీగలు అవి కదా వాడేది. ఆ ఆ బెత్తం తీసుకుని కొడితే అండి నా సారంగా వాత లేసిపోయేది. మనం తప్పు చేస్తేనే కదా కొట్టేది. అలాగునింది అప్పటి చదువులు. నెక్స్ట్ చూసారా, వర్షం పడి పార్కు ఆ చెరువు మళ్ళీ నిండిందండి. అసలు ఎంత సీనరీ, ఎంత హాసంగా ఉంది తెలుసా. అసలు భలే ఉంది దగ్గర. అంటే వీడియో కంటే డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంటుంది. చూసారా, వాకింగ్ చేసినంతసేపు నాకు నాకు వేరే ఆలోచన ఏది ఉండదండి. హాయిగా ఆ చెట్లు, ఆ పచ్చదనము, ఇది తిన్నాను కదా ఆ టేస్ట్ ఒక పక్క, దాన్ని ఆస్వాదిస్తూ చూస్తూ ఉంటే మధ్యలో ఇక్కడ వేణుగోపాల స్వామి గుడి అండి. ఇక్కడైతే ప్రతిరోజు శ్లోకాలు అవి ఇవి పెడతా ఉంటారండి, పూజలు అవన్నీ. అవి ఒక పక్క వింటూ వాటిని కూడా ఆస్వాదిస్తూ నాలుగు రౌండ్లు వేస్తాను. ఈరోజు విచిత్రం ఏం తెలుసా, ర్యాకెట్ పోయింది. అదే నేను జెట్ ఫ్లైట్ అంటారే అది వెళ్ళింది. దాని చారు చూసారా ఎలా వచ్చిందో. నాకు ఎప్పటి నుంచో అనిపించేది దాన్ని ఎట్టయినా వీడియో తీయలేను, అది మనకి కనిపించే లోపల అది వెళ్ళిపోద్ది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి.